మనం వచ్చేసాము లీలావతి కట్ పీసెస్ కండి. ఇక్కడైతే లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈ రోజు ఈ వీడియోలో అన్ని కూడా చాలా బాగున్నాయి. sarees అన్ని ఉన్నాయండి. ఇవి కస్టమైజేషన్ పర్పస్ యూస్ చేయొచ్చు, లేదంటే మనం శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చాలా మంది తీసుకెళ్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో కూడా ఈ షాప్ లో రన్నింగ్ ఐటమ్ అన్నమాట. ఇట్లా వస్తాయి అన్నమాట sarees. లెహరియా ప్యాటర్న్ కాదు, మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇందులో డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ అలాంటివి ఏమి ఉండవు. టూ సెవెంటీ రూపీస్ లోనే వస్తుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ రోజు స్పెషల్ ఇవి. ఇవి వచ్చేసి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇది షాప్ కు వచ్చినా ఓపెన్ అయితే లేదు, ఇలా తీసేసుకోవడమే, ఇలా చూసుకొని తీసేసుకోవడమే, ఓపెన్ చేసేది అయితే లేదు. ఆ ఇది వచ్చేసి కాస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. థౌజండ్ ఎబో ఉండే sarees మనకి త్రీ ఫిఫ్టీకే వస్తున్నాయి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇది పళ్ళు. అసలు sarees అయితే భలే ఉన్నాయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే రావు కదా ఇన్ని, అంటే మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే చిన్న చిన్న హోల్స్ అయినా రావచ్చు, రాకపోవచ్చు. సో దీనికైతే చూపిస్తా నేను. ఇలా వస్తున్నాయండి, ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. అసలు బ్లౌజ్ అయితే ఎక్సలెంట్, మంచి లుక్ ఉంది, మంచి కలర్ ఉంది. మీకు దీనికి హోల్ కూడా చూపిస్తా, డ్యామేజ్ వచ్చింది. ఇదిగోండి ఇలా అండి. ఎక్కడైనా రావచ్చు, వస్తాయి, వస్తాయి అనే తీసుకోండి. ఇలా అయితే డ్యామేజ్ ఉంటుంది కాబట్టి మనకి త్రీ ఫిఫ్టీకి వస్తుంది. థౌజండ్ రూపీస్ ఎబో ఉండే sarees మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు. సో వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. మీకు ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందంటే లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. త్రీ ఫిఫ్టీ రూపీస్ లో లాంగ్ ఫ్రాక్స్ అయిపోతాయి కదా. సో ఇలా అన్నమాట, డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది వీటిలో. అదే అంటే అదే క్వాలిటీలో అదే దానిలో అదే ఫ్యాబ్రిక్ లో వస్తాయని కాదు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి వీటిలో. ఇదిగోండి గోల్డ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇలా కూడా వస్తాయి. ఇలా అన్ని కూడా మనకి మిక్స్ లాట్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో రకం ఉంటుంది. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. వీటితో పాటుగా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ డోలా సిల్క్ అండి, డిజిటల్ ప్రింట్ మీద డోలా సిల్క్ ఎంత ఇది ఐటమ్. ఇది ఫ్రెష్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి ఐటమ్.
ఓకే
ఇది ఏంటంటే మనకి మిక్స్ లాట్ వచ్చాయి అనమాట. డ్యామేజ్ అయితే కాదండి, మిక్స్ ఐటమ్ అంతే. చిన్న చిన్న మిస్ ప్రింట్స్ ఉంటే ఉంటే లేకపోతే లేదు. నైంటీ పర్సెంట్ ఏం రాలేదు, ఐటమ్ బాగుంది. మనం అయితే నాలుగైదు sarees ఓపెన్ చేసి చెక్ చేసాం కూడా.
ఓకే
కాకపోతే మనం చిన్న మిస్ ప్రింట్ ఏమైనా వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
ఓకే
మీకు ఏంటంటే షాప్కి విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసి చూపించిస్తాం sarees మనకి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇదంతా కూడా మనకి ట్యాజెస్ ఇచ్చాడు అనమాట పళ్ళు.
ఓకే
చూసారు కదా. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ ఇస్తున్నాడు ఇట్లాగా.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా పెద్దది వస్తుంది, పన్నా కూడా పెద్దది వస్తుంది, బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే.
బాగుంది రెస్పాన్స్ అయితే మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇలా వస్తుంది.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది design continue sari all over మొత్తం.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
డిజిటల్ ప్రింట్స్ మీద మోడల్స్ వస్తాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి ఎక్కువ మొత్తం మీకు.
ఓకే.
దీనిలో సేమ్ కలర్ సేమ్ డిజైన్ మీద కలర్స్ మోడల్స్ దొరకవండి, మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు చూడండి.
ఓకే అండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనం ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం, ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం, నైన్ హండ్రెడ్కి టూ sarees ఇస్తున్నాం అండి.
ఫోర్ ఫిఫ్టీ రూపీసేనా? ఓకే, చాలా బాగుందండి. ఇలా వస్తాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. విత్ టజిల్స్ వస్తాయండి ప్రతి శారీకి కూడా. ఇది డిఫరెంట్ కలెక్షన్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, గ్రే కలర్ ఇది. నెక్స్ట్ డిజైన్ అన్ని బాగున్నాయండి, కొత్త కొత్త డిజైన్స్.
ఇది క్లాత్ కూడా చాలా స్మూత్ గా వచ్చింది ఐటమ్, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. చూసారు కదా, ఫ్లవర్ టేస్ట్ వస్తే ఆల్ ఓవర్ వస్తే మొత్తం కంటిన్యూ డిజైన్స్. మీకు డిజైన్స్ కూడా ఫ్యాన్సీ డిజైన్స్ ఎక్కువ వస్తుంది మీకు అంతా కూడా.
అవును,
కలర్ కాంబినేషన్స్ కూడా రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ చార్ట్ ఇదంతా కూడా చాలా బాగుంటాయి.
డిఫరెంట్ గానే ఉన్నాయి. అవునండి.
గ్రే కలర్ కాంబినేషన్ మీద చాలా వస్తాయి డిజైన్స్ అయితే మనకి. అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఈ ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు కదా?
అవును madam, four fifty
okay, two sarees అయితే కొరియర్ ఏమైనా చేస్తారా ఇవి?
చేద్దామండి ఈ ఐటమ్.
ఓకే.
ఇంకా ఉన్నాయండి కలెక్షన్ అయితే ఐటమ్ మనకి. జస్ట్ వీడియో కోసం అయితే మనం కొన్ని ఓపెన్ చేసి చూపించడం కోసం చూపించాం. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి మనకి అవైలబుల్ గా ఉన్న ఐటమ్ అయితే.
ఓకే,
డిజైన్స్ ఇంకా చాలా వస్తాయి ఐటమ్ అయితే. షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ కూడా చూడొచ్చు. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంది ఐటమ్ అయితే.
స్మూత్ గా ఉంది. అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
కాటన్ టీపీ sarees అండి, అంటే వన్ జాయింట్ అనమాట. టీపీ అంటే
ఆహా, వన్ జాయింట్ వస్తుందా?
టీపీ అంటే టూ పీసెస్ అంటారు అనమాట దాన్ని, వన్ జాయింట్ sarees అంటారు.
ఓకే. ఆహాహా.
ఇది వచ్చేసి మన బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది అంతా కూడా మనకి
కానీ మంచి కాటన్ అండి, కాటన్ అయితే చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది పళ్ళు మేడం, పళ్ళు అన్నిటి కంపల్సరీ వస్తుంది.
పళ్ళు?
జాయింట్ అయితే మనకి ఇది పళ్ళులో వచ్చింది చూసారు కదా, చాలా స్మాల్ గా చక్కగా నీట్ కుట్టేసి ఉంటుంది మనకి.
ఓ, ఇక్కడ వచ్చిందా? ఆ అవునవును
మనం పర్టికులర్ గా చూస్తేనే కనిపిస్తుంది, లేకపోతే కనపడదు.
అవును,
చక్కగా డైలీ యూజ్ వాడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది. పెద్దగా తెలియట్లేదు అసలు.
అంతే మేడం, ఇంకంతా ఎక్కడా లేదు, ఓన్లీ పళ్ళు మీద వచ్చింది.
ఉమ్, ఉమ్.
కొన్ని కట్టు చెంగులు వస్తాయి, కొన్ని పళ్ళులో వస్తాయి, అన్నిట్లో వస్తాయండి మేడం.
అవునా? ఉమ్,
మిక్స్గా వచ్చేటప్పుడు ప్రతి శారీ కట్టు చెంగులు పౌటు చెంగులు అట్లా ఏమి ఉండదండి.
ఉమ్.
sarees కూడా చూసారు కదా, చాలా మనకు ఫోర్ నాలుగు మడతమే తెలుస్తుంది.
కాటన్ మిక్సింగ్ కాదు కదండి, pure cotton అండి, చాలా బాగుంది కాటన్.
pure hundred percent cotton అండి ఇది, మల్మల్ కాటన్ అంటారు దీన్ని. వచ్చేటప్పటికి మనకి ఐటమ్ ఈ ఫ్రెష్ వచ్చేసి మనం ఫైవ్ ఫిఫ్టీ ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసి.
ఉమ్, మంచి కాటన్. ఉమ్, అవును. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్.
ఇప్పుడు మనం వన్ జాయింట్ కాబట్టి మనకి టూ హండ్రెడ్కి వస్తుందండి ఇది.
టూ హండ్రెడ్కే వస్తుందా?
టూ హండ్రెడ్గా వస్తుంది మేడం ఇది వన్ జాయింట్. ఇది
బాగుందండి, కానీ మంచి కాటన్ వచ్చింది. ఉమ్.
ఓన్లీ శారీ అండి, five and half meter sari only, blouse రాదు, బ్లౌజ్ రాదు మేడం.
బ్లౌజ్ ఉండదా? ఉహుహు.
ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట మనకి.
గ్రే. ఉమ్.
చూసారు కదా, మనం ఎన్ని పీసెస్ చూపిస్తుంది అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి చార్ట్ కూడా మనకి.
బాగున్నాయండి.
డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి.
అలా మిక్స్ వస్తాయండి.
ఉమ్.
వైట్ అయితే ఒకటే పీస్ వచ్చింది, మళ్ళీ పర్టికులర్గా వైట్ అందరు అడుగుతారేమో కాకపోతే చూపిద్దాంలేండి.
<laughs> అవును. ఉమ్.
చాలా బాగుంది వైట్ అయితే, సో చాలా హైలైట్గా ఉంది.
డిజైన్ కూడా బాగుంది. ఉమ్. ఓకే. అబ్బా నెమళ్ళు.
దీనికే ఫోన్లు వస్తాయి అందరికి. వచ్చింది ఒకటే శారీ, దానికి వంద ఫోన్లు వస్తాయి.
అవునవును. వస్తాయి. పళ్ళు కూడా బాగా వచ్చింది.
చాలా బాగుందండి అసలు.
ఉమ్. మనం ఏది ఓపెన్ చేస్తే అదే అది డిజైన్ తెలుస్తుంది కదా, అది బాగా నచ్చుతుంది.
కానీ అందరికీ అదే కావాలంటారు.
ఓపెన్ చేస్తే దేనికి అదే ఉంటది.
అవును మేడం,
బాగుంది.
కాకపోతే వైట్ ఎక్కువ రాలేదండి మనకు.
ఆ ఒకటే వచ్చింది.
ఒకటి రెండు sarees వచ్చి ఎక్కువ రాలేదు.
ఓకే.
మరి ఆ లక్కీ కస్టమర్ ఎవరో తెలియదు మనకి.
<laughs> అవును, బాగుందండి. టూ హండ్రెడ్ రూపీస్ లో కాటన్ అయితే బాగుందండి. ముందు అది చెప్పగలను నేను గట్టిగా. టూ హండ్రెడ్ లో కట్ శారీ మంచి కాటన్ తో వస్తుందండి. బ్లౌజ్ అయితే రాదు. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నాం. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి కలెక్షన్ చూసుకోవచ్చు. ఇంకా ఉన్నాయి కండి ఇవేనా?
ఇంకా ఉన్నాయి మేడం, బండిల్స్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయిగా. ఉమ్.
చాట్ అంతా ఇలా వస్తుంది అంతే. పర్టికులర్గా ఒకటే డిజైన్ ఏ కలర్స్ ఉండవు, మిక్స్ వస్తాయి డిజైన్స్ చూశారు కదా.
ఉమ్.
ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి ఐటమ్ అయితే.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
డిజిటల్ ప్రింట్ అండి ఇది.
మ్హూ.
అంతా మనం డిజిటల్ ప్రింట్ మీద ఓన్లీ ప్రింట్ అమ్మాము మనం. దాని మీద వచ్చేసి మనం బార్డర్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ తో మనకి.
ఉమ్. మ్హూ.
ఇది లేటెస్ట్ మళ్ళీ ఐటమ్ దాంట్లోనే మనకి ఇప్పుడు ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
మ్హూ. ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది.
కింద బార్డర్ అంతా కూడా సీక్వెన్స్ టైప్ లో వర్క్ వస్తుంది, అంతా థ్రెడ్ అనమాట.
ఉమ్.
సీక్వెన్స్ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, రెండు కలిపి మిక్సింగ్. అదొక లైన్ ఇదొక లైన్ వస్తుంది అనమాట ఐటమ్ వచ్చేటప్పుడు మనకి.
బాగుంది.
చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఇది కూడా ఫ్రెష్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ అండి ఇది ఐటమ్.
ఉమ్.
ఇది ఇది కూడా చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చే మనకి ఐటమ్ అయితే, మిక్స్ ఐటమ్ అనమాట.
మ్హూ. ఓకే.
మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కాకపోతే
ఉమ్. అవును, బాగుందండి.
ఇది చూడండి, ఇదైతే డిజిటల్ బ్లౌజ్ ఇలా వచ్చి స్మాల్ డిజైన్ వచ్చి మీకు బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది అనమాట.
బ్లౌజ్. ఉమ్.
బార్డర్ అయితే చాలా క్లాస్ గా ఉంది.
అవును, మనకి వీడియోలో కన్నా బయట ఇంకా బాగుందండి.
అవును మేడం,
బార్డర్ బాగా తెలుస్తుంది. ఇది ఫ్లవర్ డిజైన్ హైలైట్ అయింది వీడియోలో ఏంటంటే, కానీ మనకి బయట కూడా అసలు బార్డర్ మంచి లుక్ ఉంటది. ఇలా వస్తుంది.
మనకు లైట్ కలర్ మీద వచ్చేవాడికి సీక్వెన్స్ చాలా క్లాస్ గా కనిపిస్తుంది ఐటమ్ అయితే.
అవును, క్లాస్ ఉంది. ఉమ్.
దీనికైతే మనం ఓపెన్ చేసాం కదండి శారీ. ఇగోండి ఇది పళ్ళు పాటు. ఇది
ఉమ్. ఓకే, ఇది చిన్న డిజైన్ వచ్చింది కదా.
ఆ స్మాల్ డిజైన్ లైన్ ఇచ్చాడు కదా, ఇదంతా పళ్ళు పాటు.
ఉమ్. పళ్ళు.
మీకు దీనికి డ్యామేజ్ అయితే చూడండి, ఓపెన్ చేసాం కాబట్టి మనకి జస్ట్ ఈ బార్డర్ మీద చిన్నది వచ్చింది.
ఓకే, అవునా, వచ్చింది.
అట్లా చిన్న చిన్నవి వస్తాయి మేడం. చెకింగ్ చేసుకొని తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు మనకి.
ఉమ్. ఓకే.
ఓపెన్ చేసి షాప్ విజిట్ చేయడం వల్ల అదే ఉపయోగం అందరికీ, కస్టమర్లకు ఓపెన్ చేసి చక్కగా చూసుకోవచ్చు.
అవును, మీరు ఆన్లైన్ లో అయితే ఇవేం తెలియదు కదా. ఇక్కడ మీకు తెలియదు, అన్ని ప్రతిదీ చెక్ చేయాలన్నా కష్టమే కదా.
అంతే మేడం, షాప్ విజిట్ చేస్తే ఏంటంటే వాళ్ళకి ఒకటి కొందామని వస్తే నాలుగు రకాలు తీసుకుంటారు ఐటమ్ అయితే.
ఆ, షాప్ ను వచ్చి చూసి తీసుకోండి.
మన రెండు రకాలు ఉంటాయి.
తీసుకోవచ్చు. అవును, ఇదైతే ఫుల్ థ్రెడ్ వర్క్ అండి.
ఇలా మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చినాయి ఇవన్నీ.
ఇవన్నీ మిక్స్ వచ్చాయండి. అలాగే అన్ని కూడా థ్రెడ్ వర్క్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం అండి.
ఆ. ఉమ్. శారీ మొత్తం థ్రెడ్ వర్క్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది. ఇంత ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చి మనం ఫైవ్ ఫిఫ్టీలో ఇస్తున్నాం madam, only five fifty.
Only five fifty rupees. చాలా బాగుంది. ప్రైస్ కూడా తక్కువే, క్వాలిటీలు బాగున్నాయి. ఇది చూడండి, మనకి ఫుల్ ఇదంతా థ్రెడ్ వర్క్ కనిపిస్తుంది చూడండి.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అన్నమాట. మనకి లైన్స్ కనిపిస్తున్నాయి, లోపల ఫ్లవర్ కనిపిస్తుంది కదా, అవన్నీ థ్రెడ్ వర్క్. బాగుందండి, ఫుల్ థ్రెడ్ వర్క్.
మొత్తం శారీ అంతా కంటిన్యూ వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ అండి ఇది. బ్లౌజ్ కూడా దానికి కూడా వర్క్ ఇచ్చాడు మళ్ళీ.
బ్లౌజ్ బ్లౌజ్ మీద కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది.
దానికి కూడా ఇచ్చాడు మొత్తం. చాలా బాగుంది అయితే. దీనికైతే దీనికైతే చిన్న చిన్న మిస్ప్రింట్స్ వచ్చాయి రెండు మూడు చోట్ల అంతే.
మిస్ప్రింట్ ఏనా? ఓకే, అది అసలు డిజైన్ లాగా ఉందండి, అది తెలియట్లేదు తెలియట్లేదు.
చిన్న మిస్ప్రింట్ వచ్చింది అంతే. అంతే. స్ప్రే డిజైన్స్ లో మనకు అసలు తెలియని కూడా తెలియదు. పెద్ద పెద్ద హోల్స్ అట్లా అయితే ఏమి రాలేదు. మీకు అందులో ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు కాబట్టి ప్రాబ్లం ఉండదు.
చిరుగులు ఏం లేవులే.
పెద్ద డ్యామేజ్ ఉన్నా మనం వేరే పీస్ తీసుకోవచ్చు. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది మనకు చూసింది.
ఓకే.
అలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఈ ఐటమ్ ఐటమ్ అయితే మనకి. అలా డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట.
ఇప్పుడు బాగుంది.
మనం ప్రతిసారి ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ ఓపెన్ చేయకుండా అలా చూపిస్తాం మీకు.
ఓకే,
అలా థ్రెడ్ వర్క్స్ వచ్చి చూశారు కదా, మూడు నాలుగు రకాలు వచ్చాయి వీటిలో ఐటమ్ మొత్తం.
అవును.
మిక్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి. వైట్ మీద కూడా ఒకటి వచ్చింది మనకి. ఓ వైట్ కూడా ఒక్కసారి చూపిద్దాం.
బాగుంటుందండి, మంచి క్లాసీ డిజైన్.
వైట్ అయితే చాలా క్లాస్గా ఉంది.
అవును, కలర్ కూడా క్లాస్ కలర్ వచ్చింది చక్కగా వైట్ మీద.
ఇది పళ్ళు అండి ఇది. ఇంకా ఆల్ ఓవర్ కంటిన్యూ శారీ అంతా కూడా మనకి
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ అండి ఇది.
ఓకే, ఇటువైపు కదా, బార్డర్ లో వచ్చింది.
అవును మేడం, అది కింద బార్డర్ కిందకి అది.
బాగుందండి. ఫైవ్ ఫిఫ్టీ అన్నారు కదా.
Five fifty madam.
చిన్న చిన్న ఎక్కడైనా మిస్ప్రింట్ డ్యామేజ్ ఉండొచ్చు.
వస్తే రావచ్చు మేడం, చెక్ చేసుకొని తీసుకోవచ్చు, మనకి ప్రాబ్లం లేదు.
అవును. ఓకే.
ఇలా మిక్స్ వస్తాయండి. ఇలా బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇలా వైట్ మీద డిజైన్స్ కూడా కొన్ని ఉన్నాయి. వైట్ మీద ఎక్కువ రాలేదండి, క్రిస్మస్ కాబట్టి ఇంకా వైట్ బాగా డిమాండ్గా ఉంది ప్రస్తుతానికి అయితే.
అవును.
దేంట్లోనూ వైట్ అనేది ఉన్నట్లు వెళ్ళిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా.
ఓకే.
ఇలా డిజైన్స్ అయితే చూశారు కదా, ఇలా మిక్స్ వస్తున్నాయి అనమాట అన్ని. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి ఐటమ్ అయితే మనకి.
బాగుంది. Okay, only five fifty.
Only five fifty అండి.
Next collection ఏంటండి?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది వీవింగ్ డిజైన్స్ అంతా కూడా మనకి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. మీనా బుట్ట వస్తుంది దాంట్లోనే మనకి. కింద బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది ఐటమ్ అయితే. లేటెస్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది ఐటమ్ ఇది. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి.
ఓకే, బాగుంది.
ఈ ట్యాజెస్ వచ్చేసి మన జకాట్ బ్లౌజ్ ఇస్తాడు మీకు. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి ఇది. మన బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. అది కూడా బ్రాకెట్ బ్లౌజ్ ఇస్తాడు మనకి.
ఓకే.
ఫుల్ జకాట్ వస్తుంది ఐటమ్ ఇది.
బాగుంది,
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగుందండి.
శారీ ఆల్ ఓవర్ కూడా మొత్తం చూపిస్తాం, ఒకసారి చూడండి.
ఓకే. ఓకే.
శారీ అంతా ఆల్ ఓవర్ మొత్తం కంటిన్యూ డిజైన్ వస్తుంది ఐటమ్ అయితే. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది మనకి ఐటమ్ అయితే. ఇలా కలర్స్ ఉంటాయండి. ఇంకా మనకి దగ్గర దగ్గర టెన్ కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ వచ్చేటప్పటికి. మీనా బుట్టా రావడం వల్ల మనకి చాలా హైలైట్ గా ఉంటుంది గోల్డ్ మీద.
బాగుందండి. అసలు బార్డర్ కూడా మనకి చాలా నీట్ గా ఉంది అసలు. దీనిలో కలర్స్ ఇవి
దీనిలో కలర్స్ వస్తాయండి. ఈ fresh item, damage misprints item కాదండి, ఫ్రెష్ ఐటమ్ అనమాట. ఈ catalogue design single pieces item ఇది.
ఫ్రెష్ ఏనా?
సింగిల్ మనకు వచ్చేది అంతా కూడా సింగిల్ సెట్ ఇచ్చేది. ఇది కూడా స్టాక్ లిమిట్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది చాలా బాగుంది, లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది శారీ అయితే మనకి.
ఓకే.
బాగుంది, నావీ బ్లూ.
ఈ ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్స్ కాదండి.
పింక్. డ్యామేజ్ ఏం కాదు. ఓకే,
పెట్టుబడికి వాటికి కూడా చక్కగా ఎక్కడ ఇవ్వాల, టెంపుల్స్ లో ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
బాగుంటాయండి. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
నైన్ ఫిఫ్టీ రూపీస్కి.
Nine fifty.
Okay.
Colours కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మనకి.
ఉమ్,
కలర్ ఒకదాని మించి ఒకటి ఉంది కలర్ మ్యాచింగ్ కూడా మనకి.
అవును.
కాంట్రాస్ట్ బోర్డర్ రావడం వల్ల ఇంకా హైలైట్ గా ఉంటుంది మనకి. మనకు పళ్ళు పాటు కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఉమ్, ఓకే,
చూసుకోండి, టెన్ కలర్స్ వచ్చాయి అనమాట మనకి ఐటమ్ అయితే.
బాగున్నాయండి కలర్స్ అన్ని. Nine fifty rupees only.
Nine fifty rupees madam.
Next collection అండి.
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఎంత ఐటమ్ వచ్చేటప్పుడు కూడా మన థౌసండ్ రూపీస్ ఆ రేట్లో అమ్మే ఐటమ్ అనమాట.
మ్మ్. ఉమ్,
లాస్ట్ టైం కూడా పెట్టాం మనం ఐటమ్ అయితే, మళ్ళీ బేల్స్ అయితే మళ్ళీ వచ్చాయి అనమాట.
మంచి గోల్డ్ కలర్ అండి, అసలు భలే ఉంది కలర్. బేల్ మళ్ళీ వచ్చిందా?
ఇవన్నీ ఆ బేల్స్ మళ్ళీ వచ్చాయి. మళ్ళీ చాలా మంది కస్టమర్లు మొన్న రిపీట్ వచ్చి వెళ్ళిపోయారు అనమాట.
ఓకే.
కస్టమర్లు అందరికి అందలేదు ఐటమ్ అయితే. మళ్ళీ బేల్స్ అయితే వచ్చిందండి. ఇదంతా పళ్ళు పాట అనమాట. ఏదైతే ఓపెన్ చేసి చూపెట్టమండి ఈ ఐటమ్ కి ఓపెన్ ఉండదు.
ఓపెన్ ఉండదా?
కాకపోతే మనం జస్ట్ వీడియో తెలియాలి కాబట్టి మనం ఓపెన్ చేస్తాం శారీ అయితే మనకి.
ఉమ్, ఓకే.
ఈ ఓపెన్ చేయమంటే ఇవన్నీ థౌసండ్ రూపీస్ sarees ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న డ్యామేజ్ కిందే వస్తాయి మనకి.
ఉమ్, ఉమ్.
ఓపెన్ చేసి చూపించమండి, మళ్ళీ పర్టికులర్ గా చెప్తున్నాం ఐటమ్.
డ్యామేజ్ అయితే ఖచ్చితంగా వచ్చిందనే తీసుకోండి.
ఆ వచ్చిద్దనే తీసుకోవాలి, చిన్న చిన్న అయినా వస్తాయి కంపల్సరీ, లేకుండా అనేది ఏమి ఉండదు.
ఓకే.
మనమైతే షాప్ లో ఓపెన్ చేసి చూపించమండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓపెన్ చేసుకోండి ఐటమ్ మాత్రం. దీని ఐటమ్ ఇప్పుడు రేపు ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాం మేడం.
త్రీ ఫిఫ్టీకేనా?
త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాం. అందువల్ల మనం ఓపెన్ చేయలేకపోతున్నాం. శారీ ఓపెన్ చేసి అమ్మితే మాకు డబుల్ రేట్ వస్తుంది, అయినా కూడా కస్టమర్కి మనకు రేటు.
ఓ అవును, మంచి చూసి మంచి రేటుకి అమ్మేయచ్చు.
అవును మేడం, అందుకని మనం ఎలా వచ్చింది యాజ్ it is company నుంచి అలాగే ఇచ్చేస్తున్నాం మనం కూడా.
మ్మ్హ.
అందుకని ఓపెన్ చేయలేకపోతున్నాం. అందువల్ల కస్టమర్ రిక్వెస్ట్ చెప్తున్నాం అనమాట మనం.
ఓకే.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్ కూడా వస్తాయి, అన్ని మిక్స్ వస్తాయి డిజైన్స్. మనం ఏ శారీ అయితే చూపిస్తే అన్ని కూడా అలా వస్తాయి మొత్తానికి.
మ్మ్హ.
దీంట్లో ఏ శారీ తీసుకున్నా సరే త్రీ ఫిఫ్టీ మనకి, three fifty
three fifty customization purpose అయినా ఉపయోగించుకునేలాగా తీసుకోవచ్చు చక్కగా.
అలా తీసుకోవచ్చు మేడం.
శారీ ఉపయోగపడితే శారీ.
చాలా మంది sarees కి చాలా మంది నైన్టీ పర్సెంట్ అందరికి ఉపయోగపడ్డాయనే చెప్పారు మేడం.
మ్మ్హ. ఉమ్.
అందువల్ల మనం ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం ఐటమ్ అయితే.
ఉమ్. కానీ బాగున్నాయండి క్వాలిటీలు. త్రీ ఫిఫ్టీకి అయితే రావు ఖచ్చితంగా, కాకపోతే డ్యామేజ్ ఉంటది కాబట్టి మనకి ఆ రేట్కి వస్తుంది.
అవును మేడం, దీనిలో అన్ని రకాలు వస్తాయి. బెనారస్ వస్తుంది, జకార్డ్ వస్తుంది, మామూలు వస్తాయి మీకు, ఇలా రకరకాలుగా వస్తాయి డిజైన్స్, మోడల్స్, కలర్స్, ప్యాటర్న్స్ అన్ని మారిపోతుంటాయి.
ఉమ్. ఓకే.
సాఫ్ట్ టైప్ వచ్చాయి చూసారు కదా, మనకి ఎన్ని రకాలు చూపించు అన్ని అన్ని మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా.
అన్నీ ఆ, అవును, ఒక్కోటి ఒక్కో రకం ఉంది.
ఇదిగోండి డిజిటల్ ప్రింట్ మీద మనకి ఎలా వచ్చింది.
ఉమ్.
కానీ అదే డిజైన్ లో అలా కలర్స్ ఏది దొరకదండి. మళ్ళీ మన మిక్స్ ఇప్పుడు ఎలా చూపిస్తాం మన షాప్ లో కూడా అలాగే ఉంటాయి.
అన్నీ రావు కదా. ఉమ్.
ఎన్ని బండిల్స్ ఉన్నా కూడా అన్ని అన్ని డిజైన్స్, అన్ని అన్ని మోడల్స్.
ఉమ్. ఈ ఫ్యాబ్రిక్ బాగుంటది ఇదైతే. ఉమ్.
చూడండి క్రీమ్ కలర్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది అసలు.
చూడండి ఎంత బాగుందో. ఉమ్. ఓకే, ఇది కూడా ఓపెన్ చేస్తున్నారండి. అసలు చాలా బాగుంది శారీ అయితే. చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందో.
వావ్!
ఇది మామూలు తలంబ్రాల శారీ కింద అమ్ముతామండి ఐటమ్ అయితే మనకి.
సూపర్ అసలు. ఆ!
మన షాప్ లో కూడా ఉంటాయి ఐటమ్ ఇది.
అవునా?
పదకొండు వందల రూపాయలు ఈ శారీ అనమాట మామూలుగా అయితే మనకి.
ఓకే.
చూశారు కదా, ఫుల్ జాకెట్ అనమాట మనకి శారీ అంతా కూడా.
అవును.
శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది.
స్టోన్ వర్క్ వచ్చింది. ఆ!
బ్లౌజ్ కూడా బాగుంటుంది మీకు.
హ్మ్. బ్లౌజ్ మంచి కలర్ అండి. చాలా క్లాసీ లుక్ ఉంటది.
హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చింది అనమాట.
ఓకే.
శారీ అంతా కూడా అలా బుటా వస్తుంది.
హ్మ్.
మనం ఏ శారీ ఓపెన్ చేసి చూపెట్టాం, జస్ట్ వీడియో కోసం మాత్రమే ఓపెన్ చేశాను అనమాట మీకు.
దీనిలో అయితే మరి నా ఇప్పటి వరకు ఓపెన్ చేసినంతలో ఏం లేదు. కానీ ఉంటదనే రండి. అన్నీ ఉంటాయి ఖచ్చితంగా, ఏదో ఒకటి చిన్నదైనా ఉంటది.
మనం చిన్న చిన్న డ్యామేజ్ ఉంటాయని చెప్పేస్తున్నాం మేడం, అసలు రాదని అయితే చెప్పట్లేదు.
ఆ! అవును.
కాకపోతే మన కస్టమర్కి అలా చెప్పామనుకోండి, వాళ్ళు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
లక్ రాకపోతే. హ్మ్.
ఏమి లేవు అనుకోని చిన్నది వచ్చా మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు వాళ్ళు.
అవును. అవును. హ్మ్.
అందువల్ల ఏంటంటే వచ్చిద్దనే చెప్తున్నాం మనం. నైంటీ పర్సెంట్ చిన్నదైనా వస్తుందండి, రాకుండా ఉండదు.
అవును. హ్మ్. కానీ చాలా బాగున్నాయండి sarees. త్రీ ఫిఫ్టీ రూపీస్ లో చాలా రీజనబుల్ కాస్ట్ లో మంచి మంచి sarees అండి, బాగా వస్తున్నాయి. ఇక్కడైతే మీ- మామూలుగా చిన్న మరక లాంటిది ఉంది, అది చూపిద్దామండి అసలు అది. ఆ, చిన్న మరక వచ్చింది.
ఓకే అండి. అలా అలా చిన్న చిన్నవే వచ్చాయి మనకి.
ఆ, అంతే.
శారీ పనికి రాకుండా అనేది ఏ శారీ కూడా ఒక్కడు కూడా కస్టమర్ కంప్లైంట్ అయితే లేదు మనకి అసలు.
ఉండదు. ఉమ్,
మళ్ళీ వచ్చి రిపీట్ తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు కానీ కస్టమర్లు అయితే మనకి చాలా బాగున్నాయి ఐటమ్ అయితే.
బాగున్నాయండి.
అసలు త్రీ ఫిఫ్టీలో సిల్క్ శారీ మంచిది కూడా రావట్లేదు మనకి.
రావట్లేదు. అవును.
చూసారు కదా, అలా మిక్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే.
ఇవన్నీ కూడా కొరియర్ ప్యాకింగ్ మేము చేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ చూసి తీసుకుంటే వాళ్ళకి బాగుంటుందనా, అంతే కదండి.
వెళ్ళాక మళ్ళీ ఏదైనా ఆ, వస్తే ఇబ్బందిగా.
అందువల్ల ఏంటంటే మన షాప్లో అమ్మడానికి ట్రై చేస్తాం నైన్టీ నైన్ పర్సెంట్.
ఓకే. ఈ- ఈ- ఇవి ఈ sarees మాత్రం పర్టికులర్ గా మీరు షాప్ ని విజిట్ చేసి తీసుకోండి. ఎందుకంటే కొరియర్ వచ్చిన తర్వాత మీకు ఏదైనా చిన్న హోల్ వచ్చినా మీరు మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు కాబట్టి ఇవి కొరియర్ అయితే లేదండి.
లేదు మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లేజర్ sarees అండి. ఈ ఐటమ్ అంతా కస్టమర్లు అందరికి కూడా తెలుసు మనకి ఐటమ్ ఇది. మన లాంగ్ ఫ్రాక్స్ కి sarees కి అన్నిటికి ఉపయోగపడతాయి అనమాట ఈ item.
ఉమ్,
Five and half sarees అనమాట ఇవన్నీ కూడా.
ఓకే.
మళ్ళీ స్టాక్ అయితే వచ్చింది అనమాట మనకి ఇది.
క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వస్తుందండి, చక్కగా లేజర్ వస్తుంది. అలాగే ఇది బ్లౌజ్ రాదండి,
బ్లౌజ్ రాదు, only five and half sari.
Sari.
Long frocks కి బాగా వాడతారు ఐటమ్ ఇది. శారీ పర్పస్ కూడా ఉపయోగపడుతుంది. లాంగ్ ఫ్రాక్స్ కి స్పెషల్ ఐటమ్ అనమాట మనకి ఇది.
ఓకే. ఉమ్,
Only five and half sari అనమాట మనకి. దీంట్లో డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
ఉమ్, ఓకే. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటాయి, కస్టమైజేషన్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు.
వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఐటమ్ ఇది.
ఉమ్, పళ్ళు బ్లౌజులు ఉండవు కాబట్టి యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఉండవు మేడం. ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట అన్ని కూడా మనకి. పర్టికులర్ గా ఒకటే డిజైన్ మోడల్ అట్లా ఏమి ఉండదు.
ఉమ్,
Balls designs, cross designs, heart symbols అన్ని లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా మనకి.
అవును,
ముందు మెటీరియల్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ అయితే, చాలా బాగుంటాయి మనకి.
మంచిది వస్తుంది. అవును. ఉమ్,
ఇవి వచ్చేసి మనకి టూ సెవెంటీ రూపీస్ పడుతుందండి. మన కస్టమర్లు అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు కొత్త ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఒకసారి చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
అవును. టూ సెవెంటీయా?
టూ సెవెంటీ మేడం ఇవి. దగ్గర మనం టూ ఇయర్స్ నుంచి కంటిన్యూ అదే రేట్ అమ్ముతున్నాం.
అవును.
ఇది మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి, ఖచ్చితంగా చెప్పొచ్చు. మంచి ఫ్యాబ్రిక్, డ్యామేజ్ అయ్యే ఉండవు కండి, damage ఏ ఉండదు.
డ్యామేజ్ ఏమి ఉండవు madam, fresh item, only sari కాకపోతే అంతే.
ఓన్లీ శారీ. ఓకే.
అది లాంగ్ పర్పస్కి మనకి ఫ్రాక్స్ అన్నిటికి ఉపయోగపడేలాగా మనకి పళ్ళు కూడా రాదనమాట.
ఆ,
అది వాళ్ళకి చాలా యూజ్ఫుల్, చాలా బాగుంటుంది మెటీరియల్ కానీ ఇది కానీ మనకి ఉపయోగం ఉంటుందండి.
అవును. బొటిక్ వాళ్ళకి వాళ్ళకి చాలా మంచి యూజ్ అవుతుంది. ఓకే.
ఇలా డిజైన్స్ కలర్స్ మిక్స్ వస్తాయి. దీంట్లో బండిల్స్ కావాలంటే ఒకసారి ఇంకా అక్కడ చాలా ఉన్నాయి బండిల్స్ అయితే మనకి.
ఉన్నాయా? ఒకసారి చూపిద్దామండి.
ఆ చూపిద్దాం మేడం, అక్కడ ఉన్నాయి చూడండి మేడం బండిల్స్.
ఓకే, అవన్నీ మనకి టూ సెవెంటీ రూపీస్ లోనే.
బండిల్స్ వాటిలో కలర్స్ డిజైన్స్ వాటిలో వేయండి మొత్తం.
ఓకే.
జస్ట్ ఐడియా కోసం ఒక బండిల్ ఓపెన్ చేసాం మీకు.
ఓకే. సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ టూ సెవెంటీ రూపీస్ కే వస్తున్నాయి. కస్టమైజేషన్ పర్పస్ యూస్ చేయొచ్చు, లేదా మీరు శారీగా కూడా యూస్ చేయొచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.